Dear friends, welcome. అందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై ఒకటి మన ఆశలను, ఆశయాలను, ఆకాంక్షలను నెరవేర్చడానికి వస్తుంది ఇరవై ఇరవై ఒకటి. అవును మిత్రులారా, ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ కేవలం కొద్దిమంది మాత్రమే సంతోషాన్ని మిగిల్చి ఉండవచ్చు, కానీ చాలామందిలో చేదు జ్ఞాపకాలనే మిగిల్చిపోయింది. వాటినన్నిటినీ మర్చిపోయి కొంగ్రొత్త సంవత్సరంలో అందరం కూడా కులాసాగా, సంతోషంగా, హాయిగా జీవించాలని మనసారా కోరుకుంటూ, మరి ఈ శుభ సందర్భంలో ఇది కొత్త సంవత్సరం అనేది మన సంస్కృతిలో భాగం అయిపోయింది. వాటిని హృదయపూర్వకంగా ఆహ్వానిద్దాం. మరి ఈ సంతోష సమయంలో మనలోని ఆకాంక్షలను, ఆశయాలను, అలాగే మన యొక్క జ్ఞాపకాలను అన్నీ కూడా రెడీ చేసుకుని మీరు మీ యొక్క మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మంచి సందేశాలు పంపించాలి. ఇరవై ఇరవై ఒకటి నిండు జాబిలి పండు వెన్నెల్లా అగిపిస్తోంది నీవు రాక. ఇలా ఆ జాబిలి ఆ పండు వెన్నెల్లో కూర్చుంటే చక్కగా ఆ యొక్క ఆనందమే వేరు. అటువంటి ఆనందం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. రెండు వేల ఇరవై ఒకటి కూడా సంవత్సరం అట్లాగే జాబిలి వెన్నెల్లో మనం తడిసి ముద్దవ్వాలని కోరుకుంటూ మనం ఈ విధంగా రాయొచ్చు. జీవితంలో కొత్త పేజీ తెరుస్తున్న మిత్రమా, అవును, సరికొత్తగా ఇరవై ఇరవై ఒకటి నా జీవితం ఆరంభమవుతుంది. అందులో నా జీవితం అనే పుస్తకంలో కొత్త పేజీ తెరుస్తున్నా అంటూ మిత్రుడికి సందేశం పంపించవచ్చు. Welcome twenty twenty one. మూడు వందల అరవై ఐదు రోజుల నూతన ప్రయాణానికి రేపే మొదటి అడుగు వేద్దాం. అవును, ఎన్నో కోరికలతో, ఆకాంక్షలతో మనం కొత్త సంవత్సరంలో ఒక మంచి పనిని, ఒక శుభకార్యాన్ని ప్రారంభించాలనుకున్నాం. అది రేపటి అడుగు, మొదటి అడుగు చక్కగా పడాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ మూడు మూడు వందల అరవై ఐదు రోజుల ప్రయాణం కూడా చక్కగా సాగిపోవాలని మనసారా ఆహ్వానిద్దాం.
ఎన్ని సంవత్సరాలు వచ్చిపోతున్నా ఎన్నడూ నేను నీవెంటే. అవును, స్నేహానికి మించిన మరొకటి ఉండదు. అటువంటి మిత్రులకు ఇలాంటి సంవత్సరాలు ఎన్ని పోతున్నా కొత్త సంవత్సరం వస్తుంది పోతుంది, కానీ స్నేహం అనేది ఎప్పుడు కూడా పోదు. ఎన్నడూ నేను నీ వెంటే. నిజంగా ఇలాంటి పదాలు రాసుకుంటూ చక్కగా మీ యొక్క స్నేహానికి ప్రాణం పోయండి. నా హృదయమనే కోవెలలో వెలసిన స్నేహదీపం నీవు, తనువున్నంతసేపు వెలుగు నీవేరా అంటూ మన యొక్క స్నేహితులకి పంపించవచ్చు. అవును, స్నేహమనే దీపాన్ని నా హృదయంలో ఉంచుకున్నాను. ఆ యొక్క వెలుగు, నీవు ప్రసాదించే వెలుగు ఎప్పుడు కూడా ఉంటుంది. అంటే తన యొక్క స్నేహ బంధాన్ని ఆ విధంగా మార్చుకుంటూ ఒక స్నేహితుడు పలికిన సందర్భంలో ఇటువంటి వాక్యాలు మనం రాసుకోవచ్చు. ఎన్నెన్నో మధురాలను మోసుకుంటూ కొత్త సంవత్సరం వచ్చేస్తోంది, ఇక సంతోషం మనదే. అవును, ఎన్నో మధురాలు, ఎన్నో మంచి విషయాలను, ఎన్నో కొత్త విషయాలను మోసుకుంటూ కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. నిజం, ఇక సంవత్సరం మనదే. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి అంతా కూడా విజయం మనదే, సంతోషం మనదే అనుకుంటూ కొత్త పదాలు జోడించి మీరు కూడా ప్రయత్నించండి. రెండు వేల ఇరవై ఒకటి మన మధుర తీపి గుర్తుల జాడలు ఆరకముందే కొంగ్రొత్త వత్సరం వెల్లువలా దూసుకొస్తోంది, సంతోషాలు మోసుకొస్తోంది. అవును, చాలామందికి ఈ సంవత్సరం మధుర తీపి గుర్తులుంటాయి. ఉన్న మధుర తీపి గుర్తుల జాడలు అలాగా కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నాయి. ఈలోగా కొత్త సంవత్సరం వచ్చేసింది, కొత్త సంవత్సరం కూడా వెల్లువలా దూసుకొస్తుంది. ఇటువంటి సంతోషాల్ని అలా ముందుకు తీసుకెళ్ళి కొత్త సంవత్సరంలో కూడా చక్కగా సంతోషాల్లో తేలియాడాలి. వర్తమానంలో మంచి జ్ఞాపకాలను మాత్రమే కొత్త ఏడాది తీసుకెళ్తాం. అవును మిత్రమా, మనం వర్తమానంలో ఎన్నెన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి, కానీ మన మంచి జ్ఞాపకాలు మాత్రమే, మధుర జ్ఞాపకాలు మాత్రమే సరికొత్త ఏడాదికి తీసుకుపోదాం. అటువంటి జ్ఞాపకాలు మర్చిపోకూడదు. మనకి ఆందోళన కలిగించే విషయాలు వదిలేసి మంచి జ్ఞాపకాలు మాత్రమే ఇరవై ఇరవై ఒకటికి తీసుకెళ్దాం. సుఖ సంతోషాలు తెచ్చే ప్రతిరోజు పండుగే. ఇరవై ఇరవై ఒకటిలో ఇక ప్రతిరోజు సంతోషాలు నిండుగా. అవును, ఏ రోజు మనకి సంతోషం వస్తుందో ఆ రోజు నిజంగా పండగే. ఇక రెండు వేల ఇరవై ఒకటి కూడా ప్రతిరోజు పండగగా ఉండాలి, సంతోషాలు మెండుగా ఉండాలి, నిండుగా ఉండాలి అంటూ మనం చక్కగా చక్కని పదజాలంతో మీ యొక్క వారికి సంతోషాల యొక్క విషయాలను, విశేషను తెలియచేయండి.
మనసు నిండా సంతోషాలు నింపుకుందామని ఇరవై ఇరవై ఒకటి కోసం క్షణం క్షణం ఎదురు చూస్తున్నా. అవును, ఇరవై ఇరవై ఒకటిలో సంతోషాలు మిగిలిపోవాలి, ఖచ్చితంగా మనసు నిండా నిండిపోవాలంటూ ప్రతి క్షణం ఎదురు చూస్తూ ఉంటున్నా. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం. Thank you, thank you very much.